కాదు ఎందుకు ఎందుకంటే ఎందుకని మీకు తెలియాలంటే హార్ట్ అటాక్ రావడానికి కారణం తెలుసుకోవాలి గుండె శరీరానికి సప్లై చేస్తారా లేదా మరి గుండెకి సప్లై చేయాలి అదే సప్లై చేసుకుంటుంది దేని ద్వారా కరోనరీ హార్ట్ అనే దాని ద్వారా సప్లై చేసుకున్నప్పుడు ఏదైనా బ్లాక్ వస్తే వచ్చేదానే అటాక్ ఇక్కడ ఏమైంది గుండెకే సరిగా సప్లై రావట్లేదు పునీత్ రాజ్ కుమార్ ఏం చేశాడు వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు దగ్గర విక్రమ్ హాస్పిటల్ ఉంటే వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయింది ఏమేండి కాదు అసలు లేదు మెడపూడదు దానికే సరిగ్గా సప్లై వస్తలేదు ఎవరికి గుండెకు అదే దానికే పోషం అయితే లేదు పోతలేదు దానికే వస్తలేదు శరీరం మొత్తం ఎట్లా సప్లై చేస్తుంది అది అందుకే హార్ట్ అటాక్ వచ్చిన వాడిని నడిపించకండి అమ్మ అంబులెన్స్ ఇక్కడే ఉందని నడిపించకండి కూర్చో పడిపోబెట్టకండి

ఇమ్మీడియట్లీ వాడాల్సింది చేయాలంటే డిస్ప్లిన్ వాడాలి ఒక పన్నెండు గంటల టైం తీసుకోవాలంటే ఎక్కువ వాడాలి ఆస్పిన్ అస్సలు వాడద్దు ఎందుకంటే అది డైరెక్ట్ యాసిడ్ ఆస్పిన్ వాడకం యాస్పిన్ వాడటం తప్పని నార్మల్ వాటికి ఎప్పుడైనా మీరు ఏది మెడికల్ పోయి ఆస్పిన్ తీసుకున్నప్పుడు దాంతోపాటు ఒక డైజిన్ కూడా తీసుకోండి ఎందుకంటే అది అసిస్టెంట్ శారీసిరిక్ యాసిడ్ అది పోయి లోపల ఉండేది అయితే ఎకోస్పిన్ కార్డియాలజిస్ట్ ఏం చేస్తారంటే హార్ట్ పేషెంట్ కి ఎకోస్పిన్ రాస్తారు ఎకోస్పిన్ ఫుల్ ఫామ్ ఏంటి ఎంటరిక్ కోటెడ్ ఆస్పిరిన్ అంటే లోపలికి పోయి డైజెస్ట్ అయ్యి పని చేసే టాబ్లెట్ ఎకోస్పిన్ అది టైం పడుతుంది ఇమీడియట్లీ పని చేయాలంటే ఏమయ్యాలి డిస్పిన్ అది ఏం చేస్తుంది రక్తాన్ని పల్సరే రక్తాన్ని పల్సరే చేస్తే లాభం అయింది ఫ్రీగా సెకండ్ టాబ్లెట్ రాసుకోండి టాబ్లెట్ సార్ బిట్

రక్తనాళాన్ని వెడల్పు చేస్తాం మనకి ఏ రక్తనాళం వెడల్పు కావాలి కరోనా ఏదైతే హార్ట్ ఈ టాబ్లెట్ నలు కింద పెట్టగానే కరోనా వెడల్పు అవుతుంది ఆ బ్లాక్ పక్కకు పోతుంది గుండె కవతలమైన రక్తము పోతుంది ఆ క్షణానికి వాడు బతుకుతాడు ఈ రెండు టాబ్లెట్లు వేసి వాడిని కూర్చోబెట్టి ఆసుపత్రికి పంపిస్తే నైన్టీ పర్సెంట్ మీ కళ్ళ ముందర ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చిన వాడు బతికే అవకాశాలు ఉంటాయి Ya, okey tak? Nah?